సో ఇక్కడితోనే అయిపోయింది కదా. ఇప్పుడు కొత్త చర్చ ఏంటంటే కాంగ్రెస్ ఒక వితండమైన నాటకం ఆడుతుంది. ఏంది అంటే ఇప్పుడు ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా ఒకటి ఉంటుంది, తెలంగాణ రాష్ట్రంలో ఒక చర్చ నడుస్తుంది. ఏంది అంటే ఈ కాంగ్రెస్ పార్టీ మళ్ళొక కొత్త నాటకం మొదలుపెట్టింది. ఆ నాటకం పేరు ఏంది అంటే మనం మిషన్ భగీరథ పథకాలను పెట్టుకుంటే వీళ్ళు ఏంది అంటే వీళ్ళ అధికారం కోసం మళ్ళొక డ్రామా మొదలుపెట్టింది. ఆ డ్రామా పేరు ఏంది అంటే ఇక బీజేపీలో విలీనం కాబోతుంది బీఆర్ఎస్ అంటూ కొత్త వాదన తీసుకొచ్చింది. దేనికోసం అంటే తన రాజకీయ అస్థి అస్థిరం అంటే తన రాజకీయాన్ని సుస్థిరపరచుకోవడానికి, తన రాజకీయ భవిష్యత్తు కోసం ప్రజలను మరొకసారి డైవర్ట్ చేసే కార్యక్రమం ఇక్కడ మొదలు పెడుతుంది. ఉద్యమ పార్టీ, పద్నాలుగు సంవత్సరాలు నిర్విరామంగా పోరాటం చేసిన గొప్ప పార్టీ, తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొచ్చిన పార్టీ, ఆ పార్టీ గురించి మరొకసారి కారుకూతలు కూస్తారు. లేకపోతే దీనిలో సంబంధించి బీఆర్ఎస్ పార్టీ హరీష్ రావు అటు పోతాను, కేటీఆర్ ఇటు పోతాను, కవిత అటు పోతాను, కేసీఆర్ ఇటు పోతుండు అని ఒక అభూతమైన కల్పన సృష్టించడానికి వీళ్ళు నాంది పలికిలు. సో నేను ఎందుకు స్పెషల్గా చెప్తున్నా అంటే ఇవన్నీ నమ్మకూరు, ఇదంతా అదంతా ఒక ట్రాపు అంతే, ఏమీ లేదు. ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో అధికారంలోకి వస్తుంది. దాదాపుగా దాదాపుగా వంద స్థానాల పైస పైన కూడా కేసీఆర్ ఇంట్లో ఊకున్నా కూడా ఓట్లు పడతాయి, ఖచ్చితంగా గెలుస్తుంది. రెండు వేల ఇరవై ఎనిమిదిలో కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే వ్యక్తి మరొకసారి తెలంగాణలో ముఖ్యమంత్రి అవుతాడు. ఎట్లయితాడు అనేది ఇంకో వారం రోజుల తర్వాత చెప్తా. ఎందుకంటే నేనే కాదు, నా నోట నుంచి చెప్తే ఏంది అంటే బీఆర్ఎస్ పార్టీకి వత్తాసు పలుకుతున్నాం అంటున్నాం. అయితే మేధావి వర్గాన్ని కొంతమంది వాళ్ళ మేధావి వర్గంలో చాలా మంది ఉన్నారు కదా, వాళ్ళందరినీ తీసుకొచ్చి చూపెట్టే ప్రయత్నం చేస్తా. రైట్, ఒక్కసారి ఇది చూడుర్రి.